షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్య ముక్తికి మార్గం చూపుమయ. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. కఫిని వస్త్రము ధరించి భుజముకు జోలి తగిలించి నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపుధారణలో కలియుగమందున వెలసితివి త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీ వాసం భక్తుల మదిలో నీ రూపం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. చాంద్ పాటిల్ను కలుసుకుని ఆతని బాధలు తెలుసుకుని గుర్రము జాడ తెలిపితివి పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలములను. అచ్చెరువొందెను ఆ గ్రామం చూసి వింతైన ఆ దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసెను నీ సేవ ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని నిన్నే నిత్యము కొలిచితిని. అభయమునిచ్చి బ్రోవుమయ ఓ షిరిడీసా దయామయ. ధన్యము ద్వారక ఓ మాయీ నీలో నిలిచెను శ్రీసాయి. నీ దుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహామ్మారి నాశం కాపాడి షిరిడీ గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహాత్మ్యం చూపించి శ్యామాను బ్రతికించితివి పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజీకి క్షయరోగం నశించే ఆతని సహనం. ఊది వైద్యం చేసావు వ్యాధిని మాయం చేసావు. కాకాజీకి ఓ సాయి విట్ల దర్శనమిచ్చితివి. దామూకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
కరుణాసింధు కరుణించు మాపై కరోనా కురిపించు. సర్వం నీకే అర్పితము పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘా తెలుసుకుని ఆతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా బల్వంతకు శ్రీదత్తునిగా, నిమోనుకరకు మారుతిగా చిదంబరకు శ్రీగణపతిగా, మార్తాండకు ఖండోబాగా గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనము నిచ్చిన శ్రీసాయి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం నిత్యం నీ లీలా పఠనం. భక్తితో చేయండి ధ్యానం లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మాకవి వేదాలు. శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. అందరిలోన నీ రూపం నీ మహిమ అతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము ఓస్గుమయ మాకు జ్ఞానమును. సృష్టికి నీవేనయ మూలం సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము నిత్యము సాయిని కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీసాయి భక్తులను కాపాడేనోయి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి సాయి స్వప్నము పొందండి. భేద భావమును మానండి సాయి మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయీశ. మా పాపములు కడతేర్చు మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మము దరిచేర్చోయి. మా మనసే నీ మందిరము మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.